వసంత పంచమి సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని సరస్వతి నగర్ శ్రీ విద్యా సరస్వతి మాతా దేవాలయంలో వైభవంగా జరిగిన వసంత పంచమి వేడుకలు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మీనా నాథ్ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి కుంభాభిషేకం, మంగళ హరతులు, కుంకుమర్చనలు, సామూహిక అక్షరాభ్యాసలు నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో సంగారెడ్డి పరిసరాల భక్తులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులకు ఆలయలో తీర్థ ప్రసాదం వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కోడిదే లింగమ్మ యాదగిరి ఆధ్వర్యంలో ఆలయానికి వచ్చే భక్తులకు గత 20 ఏండ్లుగా దర్శన ఏర్పాట్లు చేస్తున్నారు. నేటి కార్యక్రమంలో నిర్వాహకులుగా ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు శ్రీధర్, మహేంద్ర, వినయ్, తాండ్ర రాజు, కుమార్, ప్రమోద్, బాబన్న, మారుతి, సుమన్, సాయి, జయం యూత్ సభ్యులు సుభాష్, పవన్, హన్మంత్, మహిళా కమిటీ సభ్యులు శ్రీనితదేవి, సంతోషి, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
వాసరాపీఠం చేసి సరస్వతీ నమోస్తే. చదువులకు అధిపతి అయినటువంటి దక్షిణామూర్తి, ఆ తర్వాత శ్రీ సరస్వతి మాత. చాలామంది సరస్వతి మాత అనుకుంటారు, దక్షిణామూర్తి కూడా మన చదువులకు అధిపతి. కాబట్టి ఈరోజు శ్రీ పంచమి అంటే దీన్ని వసంత పంచమి కూడా అంటారు. చాలా శ్రేష్టమైన రోజు ఈరోజు. అమ్మవారి సాక్షాత్ శ్రీ సరస్వతి మాత యొక్క పుట్టినరోజు. ఆమె నక్షత్రం మూలా నక్షత్రం. కానీ ఈరోజు వసంత పంచమి గారి పుట్టినరోజు. ఆ అమ్మవారి యొక్క విశేషమైన రోజు నాడు ఎవరైతే ఆలయానికి విచ్చేసి తమ యొక్క పిల్లలను తీసుకొచ్చి అమ్మవారి ముందు అక్షర స్వీకారం చేస్తే ఎంతో మహాపుణ్యం ఉంటుంది. అఖండ సద్బుద్ధి విద్యాప్రాప్తి కలిగి సుఖమయ జీవితాలు. ఇది మన వెనుకటి నుంచి వచ్చే శాస్త్రం. ఇది ఐతరో కాదు భగవంతుడు తెలుసు, కానీ మన శాస్త్రాన్ని మనం పాటిస్తున్నాము, మన యొక్క నియమాన్ని పాటిస్తున్నాము, మన హైందవ సంస్కృతిని పాటిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క విశేషమైన రోజు నాడు, ఈ ఒక్కరోజు కాదు, ప్రతి వారం కూడా ఆ యొక్క శుక్రవారం అమ్మవారిని దర్శనం చేసుకోండి, అమ్మవారి కృపకు పాత్రలు కండి. ముఖ్యంగా డ్రైవర్ కాలనీ వెలిసినటువంటి ఈ యొక్క సరస్వతి మాత చాలా శ్రేష్టమైనటువంటి విశేషమైనటువంటి ఫలం లభిస్తుంది ఇక్కడ. ముఖ్యంగా అమ్మవారి యొక్క శుక్రవారం అభిషేకం చేసి అమ్మవారి పసుపు తీయబడుతుంది. ఇక్కడ అమ్మవారి యొక్క పసుపు తీయబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా 100కి 100% మంది కూడా ఎవ్వరు ఈ పసుపు తీసుకుని బాగుపడలేదు, ఎవరు ఇంతవరకు రాలేరు. మళ్ళీ మళ్ళీ వస్తున్నారు, పంతులు బాగా అవుతున్నారు, పిల్లలు మొండితనం పోయి మంచిగా మంచి చదువుకుంటున్నారు, అక్షరాలు మంచిగా వస్తున్నారు అందరూ అంటున్నారు. కాబట్టి దయచేసి అమ్మవారి యొక్క సన్నిధిలో పిల్లలు తీసుకెళ్ళండి. మన ముఖ్యంగా మన సంస్కృతిని కాపాడండి, మన హైందవ సంస్కృతిని కాపాడండి. చాలా శ్రేష్టమైన రోజు నాడు ఈ రోజు నాడు అమ్మవారిని దర్శనం చేసుకోండి, అమ్మవారి కృపకు పాత్రలు కండి. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క డ్రైవర్స్ కాలనీ వెలిసిన సరస్వతి ముందు ప్రతి సంవత్సరం కూడా 150 మంది వరకు కూడా పిల్లలకు బాలలకు అక్షరసం చేపబడుతుంది. దయచేసి మీడియా వాళ్ళకు ప్రతిసారి చెప్తున్నాను, ఇక్కడ అమ్మవారి గుడి ఉందని విశేషంగా ఉంటుందని చెప్పేసి మీరు మా ద్వారా అమ్మవారి ద్వారా మీడియా ద్వారా ప్రసారం చేయండి. మీకు పుణ్యం ఉంటుంది, అమ్మవారి ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. జై శ్రీ సరస్వతి మాతాకి జై.
పంచమి పర్వదినం పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సరస్వతి నగర్ డ్రైవర్స్ కాలనీలో గల శ్రీ విద్యా సరస్వతి ఆలయంలో ఈరోజు మరి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, కుంభాభిషేకం, మరి కుంకుమార్చనలు, అదేవిధంగా చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమం గత 20 సంవత్సరాలుగా నిర్వహించబడుతున్నది. మరి ఈరోజు ప్రత్యేకించి అమ్మవారి జన్మదినమైనటువంటి వసంత పంచమి, శ్రీ పంచమి నాడు మరి ఈరోజు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మరి అమ్మవారికి అనుగ్రహించి సర్వశక్తులు అదేవిధంగా సర్వకళలు ఆమెకు అందించిన అనుగ్రహించిన రోజు కాబట్టి అందుకే ఈరోజు పవిత్రంగా వసంత పంచమిని భావిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా హిందూ బంధువులందరూ ఈరోజు ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి సంగారెడ్డి పట్టణంలో కూడా మరి సరస్వతి నగర్లో గత 20 ఏళ్ళ కింద కొడిదే లింగమ్మ యాదగిరి దంపతుల ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని నెలకొల్పుకోవడం జరిగింది. మరి రాను రాను ఈ ఆలయం అభివృద్ధి చెందుతూనే ఉంది. ఇంకా కొన్ని పనులున్నాయి. ఆ దాతలు ముందుకొచ్చి ఈ ఆలయ అభివృద్ధి కోసం కృషి చేయాలని మేము ఆలయ కమిటీ తరపున మరి కోరుతున్నాం. రాబోయే రోజుల్లో ఇక్కడికి దర్శించుకునే, ఆలయాన్ని దర్శించుకున్న వారందరికీ కూడా మంచి జరగాలి, అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, మరి అందరూ సుభిక్షంగా ఉండాలని మేము ఈ ఆలయ కమిటీ తరపున అందరికీ మరొకసారి వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.